హలో అందరికీ, welcome to my channel. నేను మీ suneethasubhramanyam అండి. ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి లేడీకి వాళ్ళ గురించి వాళ్ళు తీసుకునే టైం కొంచెం ఉంటుంది కదా. ఎవరికైనా ఉండే ఒకే ఒక్క చిన్న కోరిక ఏంటో తెలుసా? ఒక్కలమే shoppingకి వెళ్ళాలని, లేదా మనకంటూ కాస్త టైం స్పెండ్ చేసుకోవాలని చాలామందికి అనిపిస్తుంది కదా. ఈరోజు నేను ఆ టైం తీసుకున్నాను, అదే వీడియో కింద అప్లోడ్ చేయాలని అనుకున్నానండి. చాలామంది వాళ్ళకి వాళ్ళకి టైం ఇవ్వలేని ఇది మ్యారేజ్ తర్వాత వచ్చేస్తుందేమో, బట్ ఇలాంటి టైమ్స్ చాలా అవసరం మనకి. ఎందుకంటే ఇదొక రిలాక్సేషన్. లేడీస్కి shoppingకి మించిన రిలాక్సేషన్ లేదని నేను అనుకుంటున్నాను. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, ఎప్పటిదాకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉండుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. S S fictional stories Suneetha Subramanyam, please do subscribe for my channel for more videos. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఒక లేడీగా నన్ను నేను కొద్దిగా గ్రో చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. Please do support for me. చాలామంది అనుకోవచ్చు అందరూ పెట్టే వీడియోలే కదా, స్పెషల్గా ఏం పెట్టట్లేదు అని అనుకుంటారు. అందరూ పెట్టే వీడియోలే కాదని నేను కూడా అనట్లేదు, కానీ మేబీ నా దగ్గర ఏమైనా స్పెషాలిటీ ఉండొచ్చేమో కదా. వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఆ స్పెషాలిటీ ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. నా మాటలు కూడా మీకు నచ్చుతాయేమో ఏమో. లేడీస్కి చిన్న చిన్న ఆనందాలే పెద్ద ఆనందం అవుతుంది, కాదంటారా? అమ్మాయిలకి పెద్దగా కోరికలేమి ఉండవు. హస్బెండ్స్ ఎక్కడికైనా వెళ్ళాలా, ఏమైనా కొనిపెట్టాలా అని అడిగినప్పుడు మాత్రం బయటకి అవసరం లేదని చాలామంది చెప్తారు. కానీ ఇంటర్నల్గా వాళ్ళకి అనిపించేది ఏంటో తెలుసా? అబ్బా నేను అడగ అవసరం లేదు అన్నా కొనిపెడితే బాగుంటుంది కదా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అదే ఒక చి పెద్ద ఆనందం అమ్మాయిలకి. కాదని ఎవరైనా అంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. బయటకి వాళ్ళు కాదనే అంటారు, మాకు ఇష్టం లేదు, మాకు అవసరం లేదు అని. కానీ ఇంటర్నల్గా అమ్మాయిలకి మాత్రం అది కావాలి అనే అనిపిస్తుంది. అది అర్థం చేసుకుని కొనిపెట్టడమే భర్త బాధ్యత.
మేము shoppingకి వెళ్ళిన డేట్ వచ్చేసి మండే అనమాట. సండే శివరాత్రి. సో మా చిన్న పాపకి సండే హాలిడే వచ్చి శివరాత్రి హాలిడే మండే డిక్లేర్ చేశారు. పెద్ద పాపని మార్నింగ్ స్కూల్కి పంపించేసి మా హస్బెండ్కి వంటంతా చేసి మేము shoppingకి స్టార్ట్ అయ్యేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. నేను, మా అక్క, మా చిన్న పాప shoppingకి వెళ్ళాం. ఫస్ట్ అయితే మేము టైలర్ దగ్గరికి వెళ్ళామండి. నేను చూపించినది ఒకటి శారీ, ఒకటి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చాను. బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చినందుకు సెవెన్ ఫిఫ్టీ తీసుకుంటున్నారు. మీకైతే ఎంతో కమెంట్ చేయండి. శారీ అయితే నేను ఫ్రాక్ స్టిచ్ చేపిద్దామని తీసుకొచ్చాను, కానీ ఆ అబ్బాయి చెప్పిన అమౌంట్కి అనవసరమేమోనని శారీ రిటర్న్ తీసుకొచ్చేసాను. ఇంతకీ ఫ్రాక్ స్టిచ్ చేసినందుకు మీకైతే ఎంత తీసుకున్నారు? మాకైతే నైన్టీన్ హండ్రెడ్ చెప్పారండి. అమ్మో అంత డబ్బులు ఎందుకని వెనక్కి వచ్చేసాం. నెక్స్ట్ మేము వచ్చేసి నైటీల కోసం వచ్చామండి. అమ్మాయిలకి ఎన్ని డ్రెస్సులు ఉన్నా నైటీలు మాత్రం మ్యాండేటరీ కదా. మేము మూడు నైటీలు తీసుకున్నాం. మేము చూపించినవి లాస్ట్లో త్రీ నైటీస్కి అమౌంట్ పే చేసి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత ఇంట్లో బట్టలు ఉతికేటప్పుడు బ్రష్ అరిగిపోయిందని బ్రష్ తీసుకుందామని ఏదైనా కనపడితే చాలా అక్కడ ఆగిపోవడం అమ్మాయిలకు అలవాటే కదా. దాని తర్వాత మేము ఇలాగా నా నల్లపూసల చైన్ కట్ అయింది, అది వేయించుకోవడానికి ఈ అబ్బాయి దగ్గరికి వచ్చామండి. ఇది వచ్చేసి అమీర్పేటలో చిన్న షాప్ అనమాట. ఎప్పుడైనా ఏం కట్ అయినా ఏదైనా అవసరమైనా ఈ షాప్కే వస్తాము. ఏం చేసినా హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాడనమాట. సో అది కట్టు వేయించుకుని మా అక్క ఉంగరం ఇలా ఇప్పుడు ఇచ్చిన బంగారం ధరకి ఏమైనా కొనాలంటే అస్సలు కుదరదు. రింగ్ ఒకటి కట్ అయింది, అది ఇచ్చి కొత్త రింగ్ తీసుకుందామంటే నాకు అనిపించింది ఏంటంటే మేకనిచ్చి పిల్లిని తీసుకొచ్చినట్టు ఉంటుంది. దాని తర్వాత చెప్పుల షాప్కి వచ్చాము. ఇది కూడా అమీర్పేటలోనే. మేము ఏ shopping చేయాలనుకున్నా అమీర్పేటలోనే చేస్తాం. మొత్తానికి చెప్పులన్నీ వేసుకుని చూసిన తర్వాత ఫైనల్గా నేను ఈ చెప్పులు తీసుకున్నాను. ఇంతకీ ఈ చెప్పులు కాస్ట్ ఎంత పడి ఉంటుందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. టైం టూ ఓ క్లాక్ అయింది, ఆకలేస్తుంది. ఎప్పటి నుంచో ఈ బిర్యానీ ఒక్కసారైనా ట్రై చేయాలి అని అనుకుంటున్నాను. వంద రూపాయలకి అన్లిమిటెడ్ బిర్యానీ అని పెడతారు, సరిపోతుందేమో వన్ పర్సన్కి. ఈ బిర్యానీ అయితే నేను ఈసారి ట్రై చేశాను. ఇది నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. దాని తర్వాత బిర్యానీ ఆపోజిట్లో ఉన్న సౌత్ ఇండియా shopping మాల్కి అయితే వచ్చేసాము. మేమనుకున్న చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. కానీ పిల్లలు రావడానికి ఇంకాస్త టైం ఉంది కదా, ఒక్కసారి ఇలా సౌత్ ఇండియాకి వచ్చి ఒక లుక్ వేద్దామని చెప్పి లోపలికైతే వచ్చాం. నాకైతే ఈ బ్యాగ్ చాలా బాగా నచ్చింది. బ్యాగ్ కాస్ట్ ఎంతో తెలుసా? ట్వెల్వ్ హండ్రెడ్ అంటండి. అది చెప్పంగానే ఒక చిన్న సైజ్ గుండెపోటే వచ్చింది అనుకోండి నాకు. నేనైతే shopping కి అంత ఖర్చు పెట్టను, కానీ బాగా నచ్చితే మాత్రం ప్రిఫర్ చేస్తాను. దాని తర్వాత ఈ పర్స్ చూశాను, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇది మాత్రం తీసుకున్నానులేండి. ఫస్ట్ అక్కడ చూసి అది అక్కడ పెట్టి పైకి వెళ్ళి మొత్తం అంతా చూసి వచ్చిన తర్వాత బిల్ వేయించుకుందాంలే అని చెప్పి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత మొత్తం అంతా ఒక లుక్ వేసిన తర్వాత మాకు కొన్ని టాప్స్ నచ్చినాయి, అవైతే ట్రై చేసాము. మేమైతే చెరో మా అక్క నేను చెరో ఒక టాప్ తీసుకున్నాము. ఊరికే వెళ్ళినా సరే చూద్దామని వెళ్ళినా ఏదో ఒకటి తీసుకురాకుండా బయటకైతే రాలేం కదా. కానీ ఒక్కసారి షాప్కి వెళ్తే కళ్ళన్నీ ప్రతి డ్రెస్ మీద పడతాయి. మొత్తానికి ఆ డ్రెస్సులు అయితే తీసుకుని కిందకు వచ్చేసి మేము ముందుగా చూసిన పర్స్ని ప్యాక్ చేయించుకుని బయటకైతే వచ్చేసాం. ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉంటే పిల్లలు వచ్చేసరికి మేము రాలేమేమో అని భయమేసి గబగబా బయటకు వచ్చేసాం. మా డే shopping అయితే ఇలా జరిగింది. మీకైతే వీడియో నచ్చిందని కోరుకుంటాను. మరిన్ని వీడియోస్ కోసం stay tune to Sunitha Subrahmanyam.